V9 న్యూస్కు స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
గుర్తించడం వల్ల ఈ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాల సందర్భంగా మా దేవస్థాన చైర్మన్ గారు అయినటువంటి Shri Pusapati రాజు గారికి, అదేవిధంగా స్థానిక విజయనగరం శాసనసభ్యులైనటువంటి శ్రీమతి అతిథి గజపతి రాజు గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారికి ఈ పండుగ తేదీలను తెలుపుతూ లేఖలు సమర్పించడం జరిగింది.
విజయనగరం పైడితల్లి అమ్మవారు సిరిమానోత్సవం సందర్భంగా ప్రెస్ మీట్. EO DVV ప్రసాద్, పూజారి బుట్టపల్లి వెంకట్రావు ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఆ తదనంతరం ఈ జాతర ఉత్సవాల్లో అన్ని ముందస్తు ఏర్పాట్ల నిమిత్తం శ్రీ కలెక్టర్ గారి అధ్యక్షతన గౌరవ ప్రజాప్రతినిధులతోనూ అలాగే జిల్లా అధికారులతోనూ ప్రత్యేక సమావేశం త్వరలో నిర్ణయించి ఆ సమావేశం ద్వారా అన్ని శాఖల సమన్వయంతో ఈ సిరిమానోత్సవాలు అతివైభవంగా జరగడానికి అన్ని చర్యలు కూడా దేవస్థానం తరఫున తీసుకుంటూ జరుగుతుంది.
చదురుగుడి దగ్గర 9:30 నిమిషాలకి
స్ట్రైట్గా చూడండి.
9:30 నిమిషాలకి పందిర్రాట వేయడం, తర్వాత 11 గంటలకి వనంగుడిలో పందిర్రాట వేయడం జరుగుతుంది. ఆ రోజు నుండే 20/10/2020 నుండే అంటే
29.
జరగడం జరుగుతుంది. కాబట్టి సుమారుగా ఆ తర్వాత వచ్చే సినిమాను అనేది తర్వాత మేము తెలియజేస్తాం. అలాగే 14/10/2024 అత్యంత ప్రాముఖ్యమైనది తొలేలు ఉత్సవం, అది అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే 15/10/2024 తారీఖున సిరిమానోత్సవం అత్యంత వైభవంగా ఎక్కడా లేని విధంగా లక్షలాది మంది వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మా ఈవో గారు ఆధ్వర్యంలో అన్ని శాఖల ఆధ్వర్యంలో కూడా అత్యంత వైభవంగా ప్రజాప్రతినిధులతో సహా సహకారాలతోటి ఈ జరుగుతుంది. అలాగే 22/10/2024 తారీఖున ఉయ్యాల కంబాల ఉత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే 29/10/2024న మంగళవారం నాడు ఉయ్యాల కంబాల ఉత్సవం, 30/10/2024 తారీఖున చండీ హోమం పూర్ణాహుతితో కూడా ఆ రోజుతోటి ఈ జాతరోత్సవాలన్నీ కూడా ముగింపు కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ అన్ని జాతరోత్సవంలో కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా మా దేవస్థానం నుండి జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై పైడి మాంబ, జై జై పైడి మాంబ.
రైట్, ఓకే.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర ఉత్సవాలు 2024 అత్యంత వైభవంగా జరగడానికి మా ఈవో గారు ఆధ్వర్యంలో ముందుగా మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ముందుగా తెలియజేసి, తర్వాత మన విజయనగర శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి కూడా తెలియజేసి, తర్వాత మన జిల్లా కలెక్టర్ వారు బిఆర్ అంబేద్కర్ వారికి కూడా ఐఏఎస్ వారికి తెలియజేసి వారికి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా మనకి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరగడం అనేది తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగానే జరుగుతుంది. అలాగే ముందుగా మన దీక్షాధారణ పందిరి రాట్లేయడం కూడా జరుగుతుంది. అదే 20/10/2024 తారీఖున ఉదయం 8 గంటలకి గణపతి పూజతో మొదలై తర్వాత ముందుగా నాకు మాలాధారణ వేసి మా వేద పండితులు, తర్వాత మిగతా భక్తులతోటి దీక్షాధారణలు వేయడం జరుగుతుంది.
ఓకే
సార్ EO గారు ఓకే. అదే ఒక్క నిమిషం సైలెంట్
జై Paidimamba, జై జై పైడిమాంబ.
సార్. Okay sir.
మన మీడియా సోదరులందరికీ కూడా దేవస్థానం తరఫున ధన్యవాదాలు. ఈరోజు శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవం సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవ తేదీలు ప్రకటన నిమిత్తం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాలు 2019లోనే మన జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి జీవో జారీ చేసి ఉన్నారు. జీవో నెంబరు 108 ప్రకారంగా మన అమ్మవారి జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి ఉన్నారు. అందు ప్రకారంగా ప్రభుత్వం వారి నుండి అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా అమ్మవారికి ఇప్పటి వరకు పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాలు వచ్చే నెల 20వ తేదీ నుండి ప్రారంభమవుతాయి. తర్వాత పూర్ణాహుతి 30/10/2024 తేదీతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా 29/2024 తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద.
ఈ పందిరాట తర్వాత అర్ధమండల దీక్షలు అంటే 21 రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు 10/10/2024 తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు. ఆ తర్వాత కలశ జ్యోతి 27/10న స్టార్ట్ అవుతుంది. తర్వాత మన అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా తోలేల మహోత్సవం 14/10/2024 సోమవారం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ఈ సిరిమాను జాతర సిరిమానోత్సవం 15/10/2024 తేదీన మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం ఆ పై వచ్చే వారం 22/10/2024న తెప్పోత్సవం, అదేవిధంగా 29/10/2024న అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం జరుగుతుంది. ఆ తర్వాత 30/10/2024 తేదీన మన అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ జాతర మహోత్సవాలు ముగుస్తాయి.